వా వా తెలంగాణ తల్లి, బా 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 తెలంగాణ తల్లి. గంట గంటికి ఉన్నది అవ్వా ఇలా ఎవరైనా ఎత్తుకపోయిండా? మరి రాష్ట్రం అంగ అంగడి అంగడి అయిపోయింది. బొట్టు వీళ్ళు ఒకటి అయితే ఎత్తుకపోయినా దేనికి అక్కర్రాదు కాబట్టి ఇడిచిపెడతారు. ఈ గంటిక, ఈ నగలు, ఈ దుద్దులు, ఈ ముక్కు పుడక అంత పది తులాల దాకా అయ్యేటట్టున్నది. ఈ పది తులాల దాకా అయ్యేటట్టున్నది. నమ్మకు కాంగ్రెస్ మంత్రులను అసలు నమ్మకు. వాళ్ళు ఆవురు ఆవురు అంటున్నారు, ఎక్కడ ఏది దొరుకుతుందో అందుకపోదాం అన్నట్టున్నారు వాళ్ళు. కాబట్టి మరి తెలంగాణ తల్లి అనే సోయి కూడా ఉండదు. మొన్న వాడుగాడదా కేరళలో సొంత నాయనమ్మను పొడిచిండు, సొంత తల్లిని పొడిచిండు, ప్రేయసిని పొడిచిండు, తమ్ముని కూడా పొడిచిండు. ఇక నిన్నగాక మొన్న మన ఇక్కడ హైదరాబాద్లో వాడు కార్తిక్ రెడ్డి గారు తల్లి బెడ్రూమ్లో పోయి వాడు పొడిచేసిండు. మరి వీళ్ళు కూడా ఏ అర్ధరాత్రి బొమ్మ ఎక్కడ ఉన్నదో అని చూసి అది బొమ్మే అని తెలియక వచ్చి ఈ గంటిక బట్టి గుంజినా గుంజుతారు. నువ్వు జర జాగ్రత్తగా ఎప్పటికప్పుడు నువ్వు సోయిలు ఉండాలి తెలంగాణ తల్లి. ఎంత పని చేస్తారో దుర్మార్గులారా. తెలంగాణ తల్లి అంటే నిండైన కిరీటంతో అంగరంగ వైభవంగా ఉన్న ఆమె చేతుల కూలికి పోయే తల్లిని తయారు చేసినట్టు తయారు చేసి తెలంగాణ తల్లి అంటిరి. చిరునవ్వులు చిందిస్తాండయ్యో మా సారు. తిడుతాంది ఈమె, బుద్ధున్న అది ఇచ్చినావు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినావు, బుద్ధున్న అది నీకు అంటాను. ఏవుకో గా అవ్వ ఎట్లా పెట్టింది షై గిట్లా దండం పెట్టి దండం పెట్టి అంటాడు. ఏమో బా ఏం పోటేసుకొచ్చిన ఖచ్చితంగా తిడతానా. గెలిచిన తర్వాతనే ఎక్కడికో పోయినట్టున్నాడు. రెండు వేల ఐదు వందలు ఇస్తానంటే ఏమైంది అన్నాడు. ఉకో ముసల్దానా ఎవరన్నా నింటారు మళ్ళా, ఉకో ఉకో అన్నట్టున్నాడు. ఈమె భయానికి ఇట్ట పెట్టింది. మా అమ్ము అసలే తోడుకలు తీస్తానంటాడు, పేగులు పేగులు మెడల నుంచి పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు, భుజాలలో మెడలేసుకుంటా అంటాడు పేగులు తీసి అని ఈమె దెబ్బకు దానం పెట్టిందా. అమ్మో ఈమె ముఖాన్ని కనబడుతుంది. కోపం అంటే కోపం. మహిళా శక్తి అట, మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి. ఆఖరికి మహిళా శక్తిలో కూడా ఇందిరని కలపాలా? ఒక ఇందిరమ్మకే శక్తి ఉన్నది, ఇందిరమ్మ శక్తి అంతా ఈ మహిళలకు ఇస్తుంది దేశ మహిళలకు. ఇందిరమ్మకు సోనియా గాంధీకి ఒక్క కొడవలు ఇచ్చి పొలంలోకి దింపితే తెలుస్తుంది ఇందిరాగాంధీ శక్తి ఎంత, మా సబ్బండ వర్గాల మహిళల శక్తి ఎంత తెలుస్తుంది. ఒక ఒక ఒక్కటే కొడవలు ఇచ్చి పో కలుగుపోయి కానాలి, ఎల్లెలకల పడుతుంది, కురుపాట్ల పడుతుంది, కథం కోడిపిల్ల అన్నట్టు గిల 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 కొట్టుకొని పడితే ఏమైందిరో ఏమైంది అంటే మూర్చపోయింది తల్లి, మూర్చపోయింది ఇందిరమ్మ అంటారు. మహిళ ఇందిరా మహిళా శక్తి అటు, ఇందిరా మహిళా శక్తి. మా మహిళల శక్తి ముందట ఇందిరమ్మ శక్తి ఎంత?
ఫోటోలు అన్నీ వేసుకొచ్చిండే. ఒకళ్ళకేమో గ్యాస్ బండి ఇచ్చిండు, ఇది బొమ్మ గ్యాస్ బండి, ఇది ఒకటిదే బొమ్మ గ్యాస్ బండి ఒకటి, ఒక బొమ్మ చెక్కు ఒకటి, ఒక బొమ్మ తాళం చేయి ఒకటి, అన్ని బొమ్మలు పెట్టిండు. ఇవన్నీ అయిపోయినాయని చెప్తాను. ఇగో ఇప్పుడు గీ బుజ్జి గీ బుజ్జి నిలబడ్డది. ఈ రెండు బస్సులు ఈ బుజ్జి అన్నట్టు నమ్మిస్తాను అన్నట్టు. ఆ రెండు బస్సులు ఆ బుజ్జి. ఎందుకంటే మొన్న మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు అన్నారు కదా, ఇక ఈ బుజ్జక్కకు అవి సంబంధించి ఇట్లా మొత్తం ఆడోళ్ళు అంతా ఇక చెప్పిండు కదా. సో సోలార్ ఇప్పుడు గీ గీ అవ్వకు సోలార్ అంటే ఏంటిదో తెలుసు. ఆ అవ్వను సోలార్ ముందట నిలబెట్టి సోలార్ ప్లాంట్కే మొత్తం ఓనర్ అయినట్టు ఇట్లా నవ్విపిస్తాను ఆమెతోటి నువ్వు. వా ఎంతటి జిమ్మిక్కులు పడతానా మీరు, మా మహిళలను గింత నమ్మిస్తానులాను మీరు. రెండు బస్సులు కొనిచ్చినట్టేమో ఈ బుజ్జక్కని నమ్మించిండ్రు పాపం. ఇక ఈ పన్ను పోయిన అవ్వను పట్టుకొని సోలార్ ప్లాంట్కు ఓనర్ని చేసిండ్రు. ఇంకా మూతాన కనబడకుండా చేస్తే ఆ పన్ను అయినా ఊసిపోయింది, కనబడపోగా మాకు. ఆ ముందటి పన్నే ఊసిపోయే. ఆ తల్లికి పన్ను పెట్టుకునే అంత డబ్బే లేదు, కానీ ఆ సోలార్ ప్లాంట్ కొనే అంత ఉన్నదా? ఐదు వేలు ఆరు వేలు అయితే ముందర పన్ను పెట్టుకును, మరి లేకపోతే ఇక నవ్వుకునే పని కాకపోతే ఆయన మన చీర కట్టుకోలే పాపం ఆ తల్లి, దానికి ఓనర్ అని చెప్పిస్తా అంటే దుర్మార్గులారా. గీ బుజ్జిని తీసుకొచ్చి గిట్టు పెట్టినా నమ్మేటట్టుండు, కొంత నాగరికంగా ఉన్నది. ఎంత నమ్మించినా మీ దొంగ పనులని దొరకబట్టుడే. పన్ను లేని అవ్వని తీసుకొచ్చి సోలార్ ప్లాంట్ దగ్గర పెడతారు దొంగలారా. పరేడ్ గ్రౌండ్ నాట అన్న మూడు రంగుల జెండా పట్టుకొని వస్తానట, రెడీగా ఉండుర్రు. అన్న మూడు రంగుల జెండా పట్టుకొని వస్తానట, అన్నతోటి కలిసి ఊపడానికి సిద్ధంగా ఉండుర్రు.